CHITTOOR updatenews కి స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యం పటిష్టంగా చేపట్టినందుకు రాష్ట్ర స్థాయిలో చిత్తూరు బస్టాండ్కు మొదటి స్థానం అవార్డును రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషంగా ఉందని చిత్తూరు ఉమ్మడి జిల్లాల ప్రజా రవాణా శాఖ అధికారి రాము హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవార్డు అందుకోవడానికి కారణమైన డిపో మేనేజర్లను, సిబ్బందిని, పారిశుద్ధ్య కార్మికులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రభుత్వము అక్టోబర్ రెండున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పథకంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో చిత్తూరు బస్టాండ్కు మొదటి స్థానం కల్పించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భాగస్వాములైనటువంటి చిత్తూరు టూ డిఎం గారికి, సూపర్వైజర్స్కు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ పర్సన్స్ అందరికీ నా అభినందనలు. ఈ రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క బస్టాండు రావడానికి ప్రతి నిత్యము వాళ్ళు పరిశుభ్రమైనటువంటి వాతావరణం కల్పిస్తూ, అలాగే డిపో మేనేజర్ గారు వారి సిబ్బంది పచ్చదనము మొత్తం మొక్కలను పెంచడము, వాటిని మెయింటైన్ చేయడం అనేది కూడా చేశారు. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇక్కడ మూత్రశాలలు, తర్వాత బయో టాయిలెట్స్ను పెట్టడము, తర్వాత టాయిలెట్స్ కాంట్రాక్టర్స్ కూడా చాలా చక్కగా ఇక్కడ వాళ్ళు నిర్వహణ చేయడము, ఇవన్నీ గవర్నమెంట్ వారు థర్డ్ పార్టీ ద్వారా ఆడిట్ చేయించి రాష్ట్రంలో ఈ యొక్క చిత్తూరు బస్టాండ్ను మొదటి స్థానము కల్పించడం జరిగింది. దీనికి మేము ఆరవ తేదీన మేము సీఎం గారి చేతుల మీదుగా గౌరవ ఈడీ గారు మరియు నేను అవార్డు అందుకోవడం జరిగింది. ఫస్ట్ టైం అంటే ఇది ప్రవేశపెట్టడమే సీఎం గారు, ఎందుకని అంటే ఈ స్వచ్ఛత మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇది ఏంటంటే ఈ మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ యొక్క పథకం అనేది ప్రవేశపెట్టారు. ఇది ఫస్ట్ టైం రావడం మన చిత్తూరు జిల్లాకు.